ఏమండి, ఇక్కడ ఉన్నటువంటి మీలో ఎంతమంది ఒకప్పుడు కఠినంగా లేరు? ఉన్నారా లేరా? అసలు ఏసై అంటే మాకు వద్దు, అసలు ఏసై మాకేంది, మాకు చాలామంది దేవుళ్ళు ఉన్నారు, ఏసై దగ్గరికి మేము రావాలా. కొంతమంది ఎంత కఠినంగా ఉన్నారు. అసలు కొంతమందిని చూస్తే వాళ్ళు బాప్తిజం తీసుకున్నారంటే ఎంత ఆశ్చర్యం వేస్తుందో. ఒకప్పుడు ఎంత కఠినం, ఎంత కఠినంగా ఉన్నటువంటి వాళ్ళు మేము బాప్తిజం తీసుకుంటామని ముందుకొచ్చి బాప్తిజం తీసుకున్నారంటే వాళ్ళ హృదయం ఎంత మెత్తన చేయబడింది. దేవునికి స్తోత్రం చెప్పండి. కఠినమైనటువంటి వారిని దేవుడు, రాయి లాంటి మనస్సులు ఉన్నటువంటి వారిని దేవుడు మారుస్తాడండి. వాళ్ళే రేపొద్దున స్తుతిస్తారండి. స్తుతించేటట్టు దేవుడు చేస్తాడండి. ఇప్పుడు మతోన్మాదులు ఉన్నారు, మతంలో రెచ్చగొడతా, అటువంటి వాళ్ళు ఎంతమంది మారటం లేదు? ఎంతమంది మారు మనసు పొంది దేవుణ్ణి స్తుతిస్తా, ఒకప్పుడు నేను మతం అనే మత్తులో ఉన్నాను, ఆ కట్లలో కట్టబడి ఉన్నాను, ఏసై అంటే అసలు పడేది కాదు, రాయి లాంటిది నా జీవితం, ఎంతోమందిని కొట్టాను, బాధ పెట్టాను, ఇప్పుడు మారాను, అదిగో పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకున్నా, ఏసయ్యే నిజమైన దేవుడు అని ఎంతమంది ప్రకటన చేయట్లేదు ఇప్పుడు ఇప్పుడు ఎంతమంది ప్రకటించట్లేదు? దేవునికి స్తోత్రం. నరమాంస భక్షకులు, మాంసం తినేవాళ్ళు, పొద్దున్న లెగిస్తే ఎక్కడ మాంసం దొరికిద్దా నరమాంసం అని తీసుకెళ్ళి మెదలకుండా నరుడు కనపడితే కైమా చేసేసి ఉడకబెట్టుకొని ఉప్పు కారం చల్లుకొని తింటారు తెలుసా. నరమాంస భక్షకులు ఉప్పు కారం లేకుండా తినేవాళ్ళు ఉన్నారు ఒకప్పుడు. ఇప్పుడు ఉప్పు కారం చల్లుకొని తింటున్నారు మనిషి మాంసం దొరికితే. ఏంటో మరి అన్ని మాంసాల కంటే మన మాంసం టేస్ట్ అంట, మనకు తెలియదు కానీ మీరు ట్రై చేయబాకండి. మంచి దేవునికి స్తోత్ర. మనిషి మాంసం చాలా రుచికరమైనదంట, రుచిగా ఉంటుందంట తిన్నోళ్ళు చెబుతారు. ఒక అతన్ని ఇలాగే పక్కనోడు ఎగతాళి చేశాడంట, ఏంది ఎప్పుడు ఏసయ్య ఏసయ్య అంటావు, ఏసయ్యను పట్టుకొని పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని ఏసయ్య ఏసయ్య అంటున్నావు, అంత గొప్ప దేవుడా నీ దేవుడు అని అంటే, నిజంగా గొప్ప దేవుడే. ఎందుకంటే ఏ సమయంలో నువ్వు మాట్లాడుతున్నావంటే ఆయన గొప్ప దేవుడు కాబట్టే. ఎందుకంటే ఈ పాటికి నువ్వు నా ఎదురుంటే నిన్ను కైమా చేసుకొని తినేద్దును. నేను ఒకప్పుడు నరమాంస భక్షకుణ్ణి, నరమాంసం తినేవాడిని, ఎంతసేపు మాట్లాడేవాడివి కాదు, నరుడు కనపడితే కైమా చేసేవాడిని. అట్లాంటి నన్ను యేసయ్య మార్చాడు, నా హృదయాన్ని మార్చాడు. ఎవరో ఒక అతను వచ్చి చెప్పాడు, ఆయన చెబుతూ ఉండగా నా హృదయం కదిలించబడింది, నేను యేసయ్యకు ఆకర్షించబడ్డాను, నా పాపాలన్నీ ఒప్పుకున్నా, నరమాంసం తినటం అసలు తప్పని తెలుసుకున్నా, తీసేసా. ఇప్పుడు యేసయ్య గ్రంథాన్ని పట్టుకొని ప్రకటిస్తా ముందుకెళ్తున్నా. కఠినమైనటువంటి నా హృదయాన్ని యేసయ్య మార్చాడు, రాయిలాంటి నా హృదయాన్ని యేసయ్య మార్చాడు. కాబట్టి నువ్వు ఎంతసేపు నా ఎదురుండవు, నువ్వు మాట్లాడావు, మాట్లాడుతున్నావు, మాట్లాడుతున్నావు అంటే యేసయ్య గొప్ప దేవుడు కాబట్టి అన్నాడంట. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. కాబట్టి అటువంటి కఠినమైనటువంటి హృదయాలు మార్చబడ్డాయి, మారారు మారారు. దేవుని కృప, దేవుని కృప అండి. రాళ్ళు స్తుతిస్తే, పరిసయ్యులారా మీరు అనుకుంటున్నారేమో, రాళ్ళు స్తుతిస్తే రాళ్ళ వలన కూడా నేను మహిమను తెచ్చుకుంటా, రాళ్ళ లాంటి కఠిన హృదయాలను కూడా వాటి ద్వారా కూడా నేను మహిమను తెచ్చుకుంటా. ఇశ్రాయేలీలు వెళుతున్నప్పుడు మోషేకి చెప్పా, రాయితో మాట్లాడని, రాళ్ళల్లో నుంచి నీళ్లు తెప్పించా. రాళ్ళల్లో నుంచి నీళ్ళు వస్తాయా? నేనేమైనా చేయగలను, నా శక్తి అటువంటిది. రాళ్ళ ద్వారా కూడా, జీవం లేని రాళ్ళ ద్వారా, ప్రాణం లేని రాళ్ళ ద్వారా కూడా నేను మహిమను తెచ్చుకుంటాను. వీళ్ళు కానీ స్తుతించటం ఆపేస్తే రాళ్ళు స్తుతిస్తాయి అని చెప్పాడు. దేవునికి స్తోత్రం. దాని అర్థం ఏంటి అంటే, ప్రాణం లేని, జీవం లేని వాటి నుంచి కూడా నేను, కఠినమైనటువంటి హృదయం కలిగినటువంటి వారి నుంచి కూడా నేను మహిమను తెచ్చుకుంటాను. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథంలో కూడా ఎంతోమంది కఠినమైనటువంటి వ్యక్తులను దేవుడు మార్చాడండి. దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు దేవుడు మార్చి వారి ద్వారా అద్భుతమైనటువంటి కార్యాలు జరిగించినట్లుగా మనం బైబిల్లో చూస్తామండి. కఠినం, కఠినమైనటువంటి హృదయం. ఒక వ్యక్తిని మీకు చూపించి నేను ముగింపులోనికి తీసుకెళ్తా. ఎంత కఠినం అంటే అతను రాజు, అతను చేసినన్ని కఠినమైన పనులు ఇంకెవరు చేసి ఉండరు, ఏ రాజు చేసి ఉండడు. అటువంటి కఠినమైన పనులు పరిశుద్ధాత్మ దేవుడు ఒక లిస్టు రాశాడు. అతను చేసిన పనులు ఒక లిస్టే రాశాడు. ఇది ఇది చేశాడు, ఇది చేశాడు, ఇది చేశాడు, ఇది చేశాడు. అంత లిస్టు ఏ రాజుకి రాయలా. అంత లిస్టు అంటే ఎంత కఠినమైనటువంటి రాజో చూడండి. అట్లాంటి రాజును కూడా దేవుడు మార్చాడు. దేవునికి స్తోత్రం. ఒక్కసారి చూస్తారా ఆ రాజును చూద్దాం చూడండి. దినవృత్తాంతముల రెండో గ్రంథం దగ్గరికి రండి, ముప్పై మూడవ అధ్యాయం దగ్గరికి రండి. దినవృత్తాంతముల రెండో గ్రంథం మూడో వచనం చదవండి. ఇతడు తన తండ్రి అయిన హిజ్కియా పడగొట్టిన ఉన్నత స్థలమున బయలుదేవతకు బలిపీఠములను నిలిపాడు.
ఉన్నత స్థలములను తిరిగి కట్టించి దేవతా స్తంభములను చేయించి ఆకాశ నక్షత్రములన్నిటినీ పూజించి కొలిచెను.
ఆకాశ ఇలా నానేమో యేసయ్యను ఆ యెహోవాను ఆశ్రయించి గొప్ప కార్యాలు చేస్తే అతని కడుపుని ఇతను చెడబుట్టాడు. చెడబుట్టి ఎంత కఠినమైన పనులు చేస్తున్నాడో చూడండి. లిస్టు చెప్తా త్వర త్వరగా. మొట్టమొదటి ఏంటంటే దేవతకు బలిపీఠాలు కట్టాడంట. ఒక దేవతకి, దేవుణ్ణి వదిలిపెట్టాడు, దేవతకు బలిపీఠాలు కట్టాడు. అంతేనా? ఆకాశ నక్షత్రములన్నిటిని పూజించి కొలిశాడంట. ఆకాశ నక్షత్రాలను పూజించాడు.
మనం దేవుణ్ణి మాత్రమే పూజించాల, ఆకాశ నక్షత్రాలను పూజించకూడదు. కొంతమంది సూర్యునికి నమస్కారం చేస్తారు, నక్షత్రాలకు నమస్కారం చేస్తారు, చంద్రుడికి నమస్కారం చేస్తారు. అవి దేవుళ్ళు అంటారు. సూర్యుడికి ఎందుకు నమస్కారం? సూర్యుడు లేకపోతే మనం ఎక్కడున్నామండి? సూర్యుడు వెలిగిస్తాడండి, అందుకే సూర్యుడిని కొలవాలండి మనం అంటారు. అసలు ఆ సూర్యుడికి వెలిగిచ్చి సూర్యుడిని నిలబెట్టింది ఎవరో? ఆయన్ని కొలవాలి. అసలు ఆయన్ని వదిలిపెట్టి మధ్యలో వాళ్ళను పట్టుకోకూడదు మనం. కొంతమంది ఇలా మాట్లాడతారన్నమాట. కాబట్టి సూర్య చంద్ర తారలకు మనం పూజించకూడదు. ఇతను సూర్య చంద్ర తారలను పూజించాడు. అయిపోయిందా? కింద ఎన్నటెన్నటికీ ఉండునని యెరూషలేమునకు ఏ స్థలమును గురించి యెహోవా సెలవిచ్చినో అక్కడనున్న యెహోవా మందిరమందు అతడు బలిపీఠాలు కట్టించాడు. ఇక్కడ మందిరం ఉందా? ఇది దేవుని మందిరమా? ఇక్కడ తీసుకొచ్చి విగ్రహాలు పెట్టాడు, బలిపీఠాలు కట్టాడు. ఇక్కడ ఉండాల్సింది దేవుని పూజ, యాజకత్వం, దేవునికి ధూపం, ఇది జరగాల మందిరంలో. కానీ ఐదైట్ల ఇతను బలిపీఠాలు కట్టాడంట మందిరంలో తీసుకొచ్చి. ఇంకేం చేశాడు చూడండి,
మరియు యెహోవా మందిరపు రెండు ఆవరణములలో
అతడు ఆకాశ నక్షత్ర సమూహమునకు బలిపీఠాలు కట్టించాడంట. ఆకాశ దేవతలకే కాదు, ఆకాశ నక్షత్రాలకు కూడా బలిపీఠాలు కట్టించాడంట. ఆ లిస్టు చూడండి ఇంకా కింద.
బెనిహిన్నోము లోయందు అతడు తన కుమారులను అగ్నిగుండము దాటించి
ఒరే ఒరే చూడండి, వాళ్ళ అతనికి పుట్టిన కుమారుల్ని అగ్నిగుండాన్ని దాటిచ్చాడంట. చూశారండి ఒకసారి? అంటే నిప్పులు బరిసి నిప్పుల మీద నడిపిస్తారే, బహుశా అలా తన పిల్లలని నిప్పుల మీద నడిపించాడంట. ఇది ఒక శాస్త్రంలో ఉంది, ఒక దేవతా శాస్త్రంలో ఉంది. ఇది పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడా లేదు. మనం అగ్నిని దాటించాలని పరిశుద్ధ గ్రంథంలో లేదు. ఒక దేవత, ఒక దేవుని శాస్త్రంలో ఉంది. దాన్ని మరి ఇతను ఎలా తెలుసుకున్నాడో, ఎవరు చెప్పారో కానీ దాన్ని నమ్మాడు. దాన్ని నమ్మి అగ్నిలో నుంచి తన పిల్లల్ని దాటిచ్చాడంట. ఇంకా కింద చూడండి,
ముహూర్తములను విచారించుచు
ముహూర్తములను విచారించాడంట. చెప్పాను కదా, ఆ రోజు మంచి రోజు, ఈ రోజు మంచి రోజు, సోమవారమే చేద్దాం, శుక్రవారమే చేద్దాం అని ముహూర్తాలను విచారించాడంట. అంతేనా? ఇంకా కిందకి రండి.
మంత్రములను చిల్లంగితనమును
మంత్రములను చిల్లంగితనమును వాడుక చేయు కర్ణపిశాచములతోనూ సోంజగాండ్రతోనూ సాంగత్యం చేయుచు యెహోవా దృష్టికి బహు చెడు నడత నడిచాడు.
వాడుక చేయు కర్ణ పిశాచములతోనూ సోదకాండ్రతోనూ సాంగత్యము చేయి యెహోవా దృష్టికి బహుగా చెడు నడత నడుచుచు ఆయనకు కోపము పుట్టించెను.
పా ముహూర్తాలు, మంత్రాలు, చిల్లంగితనం, కర్ణపిశాచాలతో సాంగత్యం, సోదెగాండ్రతో సాంగత్యం. అసలు ఆ లిస్టు చూడండి, ఈ దౌర్భాగ్యుడు ఎంత కఠినమైపోయిందో చూడండి. అతని హృదయం రాయి అయిపోయిందండి. ఇంత లిస్టు మనం ఏ రాజుకు చూడం అసలు బైబిల్లో. బైబిల్లో దగ్గర దగ్గరగా నలభై మంది రాజులను గురించి రాయబడి ఉంది. ఈ నలభై మంది రాజుల్లో ఈ రాజు గురించి ఇంత స్పష్టంగా చూస్తాం మనం, ఇంత లిస్టు చూస్తాం అన్నమాట. సోదిగాండ్ర అంటే దేవునికి నచ్చదు. సోదిగాండ్రతో అసలు మనం సాంగత్యం చేయకూడదు, సోది తెప్పించుకోకూడదు. సోది తెప్పించే దగ్గరికి మనం చేతులు చాపకూడదు. ఇవన్నీ కూడా అసలు దేవునికి నచ్చనివి. ఇవన్నీ చేశాడంటండి. ఇంత కఠిన హృదయుడు ఒకవేళ మీ ముందు ఉన్నాడు అనుకోండి, మీ ముందు చేస్తున్నాడు అనుకోండి, మీ ఏరియాలో ఉన్నాడు అనుకోండి, మీ ఇంటి పక్కన ఉన్నాడు అనుకోండి, మీరు అసలు అనుకుంటారా ఇతను మారతాడని? మీరు అనుకుంటారా? అనుకుంటారా అతను మారతాడు అని అనుకుంటారా? నేను మన జానీ అబ్బాయి పేరేంది, గురవయ్య, గురవయ్యనే అనుకోవాల మారతాడని, అంత శ్రద్ధగా వచ్చి మందిరంలో కూర్చుంటాడని. అతను త్రాగుతున్నప్పుడు అతను మారతాడని అనుకోలే నేను. ఎందుకని? అతని పరిస్థితి అలా ఉంది, అతని పరిస్థితి అలా ఉంది, అతను మారతాడని కల్లో కూడా అనుకోలే. కానీ చూడండి, వచ్చి మందిరంలో కూర్చున్నాడు. ఇప్పుడు అటువంటి గుర్రవయ్యనే మనం అనుకుంటే ఎంత లిస్టున్నోడు మారతాడని అసలు అనుకుంటామా మనం? ఏమన్నా అనుకుంటామా? మరి మారతన్నాడు, మారాడు అంటే అది ఎంత గొప్ప సంగతి. అటువంటి కఠిన హృదయం మార్చబడింది అంటే ఎంత గొప్ప సంగతి అది. దేవునికి స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి, రెండు చేతులెత్తి. ఎంత గొప్ప సంగతి అండి, ఎంత గొప్ప విషయం అండి. కింద చూడండి ఆ మాట, పన్నెండవ వచనం చదవండి. అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బహుగా తగ్గించుకొని ఆయనకు మొరలిడగా ఆయన అతని విన్నపములను ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యములోనికి అతన్ని తిరిగి తీసుకుని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకొనెను.
మొరలు ఆయన అతని విన్నపములను ఆలకించి తీసుకొని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకొనెను.
చప్పట్లు కొడదాం ఒకసారి, దేవునికి స్తోత్రం. అక్కడ తెలుసుకున్నాడంట మనష్షే, అబ్బా నిజంగా దేవుడై ఉన్నాడు. ఇక ఆ తరువాత మనష్షే చేసిన కార్యాలన్నీ కూడా మీరు తర్వాత చదవండి. దేవుని నామానికి మహిమకరంగా జీవించాడండి మనష్షే, దేవుని నామానికి మహిమకరంగా జీవించాడు. అసలు ఇక ఆయన భార్య కానీ ఆయన పిల్లలు కానీ అనుకోరుండరు వీడు అసలు ఇట్ట మారతాడని, వీడు ఈ విధంగా దేవుని కొరకు పనులు చేస్తాడని అసలు అనుకోని ఉండరు. ఏమనుకుంటారు? పిల్లల్ని అగ్నిగుండాల్లో నుంచి దాటించటం, మంత్రాలు, చిల్లంగితనం, కర్ణపిశాచాలు, సోదిగాండ్రతో సాంగత్యం చేసేవాడు మారతాడని ఎవరు అనుకోని ఉంటారు? మారాడు. మారతారండి, మారతారు. ఎటువంటి వారినైనా దేవుడు మారుస్తాడు. దేవునికి స్తోత్రం. ఎటువంటి కఠిన హృదయులైనా, రాళ్ల వలె వాళ్ళు ఉన్న, రాళ్ల వలె వాళ్ళ జీవితాలు ఉన్న, వాళ్ళ హృదయం ఉన్న ఎవరిని మనం తక్కువ అంచనా వేయొద్దు. దేవునికి అప్పచెబుదాం, ప్రార్థన చేద్దాం. రేపొద్దున వాళ్ళే బహుబలంగా వాడబడవచ్చు దేవునిలో, బాప్తిజం తీసుకోవచ్చు, రక్షించబడవచ్చు, దేవుని పనులు అద్భుతంగా చేయొచ్చు వాళ్ళు. ఏమో చెప్పలేం. దేవునికి స్తోత్రం. కాబట్టి ఎవరిని మనం తక్కువ అంచనా వేయకూడదు. ఎక్కడి నుంచి వచ్చాం? మనష్షే దగ్గరికి. బాయ్, వీళ్ళు స్తుతించకపోతే రాళ్ళు స్తుతిస్తే నన్ను, రాళ్ల ద్వారా కూడా నేను మహిమపరచబడతా. కాబట్టి మీరు మౌనంగా ఉండండి అన్నాడు. వాళ్ళందరూ దేవుణ్ణి స్తుతిస్తూ యేసయ్యను యెరూషలేములోనికి తీసుకొని వెళ్ళారు. దేవునికి స్తోత్రం. ఈరోజు జరిగినటువంటి ఆ సంఘటన, సందర్భం అది అన్నమాట. కట్టబడిన గాడిద విప్పబడింది, విప్పబడిన తర్వాత ఘనత వచ్చింది. ఆ ఘనత అద్భుతంగా దేవుడు స్తుతించబడుతూ యెరూషలేములోనికి ప్రవేశించాడు. చిట్ట చివరగా మనకేమి నేర్పిస్తున్నాడంటే, ప్రాణం ఉన్న జీవం ఉన్న మనుషులే కాదు, జంతువులే కాదు, జలచరాదులే కాదు, రాళ్ళ లాంటి కఠిన హృదయాలు కూడా, జీవం లేనటువంటి రాళ్ళ ద్వారా కూడా దేవుడు, అంటే అటువంటి కఠిన హృదయులను కూడా దేవుడు మార్చుకొని ఆయన నామానికి మహిమకరంగా వాడుకుంటాడు వాళ్ళని, ఆ విధంగా వాళ్ళని నడిపిస్తాడు. కఠిన హృదయులు కాస్త మెత్తని హృదయులు అవుతారు. దేవునికి స్తోత్రం.